చిన్న వయసులో తనకు వచ్చిన కష్టానికి 8 ఏళ్ల బాలుడు గుంటూరు కలెక్టరేట్ మెట్లు ఎక్కాడు. తమ కుటుంబానికి జీవనాధారమైన టిఫిన్ బండిని నడుపుకునేందుకు అనుమతించాలంటూ ఆ బాలుడు కలెక్టర్ నాగలక్ష్మికి వినతిపత్రం అందజేశాడు. ప్రభుత్వ ఆస్పత్రి వద్ద తన తల్లి టిఫిన్ బండి నడుపుకునేదని గుంటూరుకు చెందిన బాలుడు యశ్వంత్ తెలిపాడు. కొన్ని రోజుల క్రితం ఆ బండిని తొలగించారని, మళ్లీ టిఫిన్ బండి పెట్టుకునేందుకు అనుమతి ఇవ్వాలని కోరాడు. తనకు గుండెకు సంబంధించిన సమస్య ఉందని, జీవనాధారంగా ఉన్న చిన్న వ్యాపారాన్ని కొనసాగించేలా చూడాలని విజ్ఞప్తి చేశాడు. స్పందించిన కలెక్టర్ అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కరించాలని ఆదేశించారు.
దగ్గర టిఫిన్.
ఆ!
అప్పుడు వేరే వాళ్ళు వచ్చి మా టిఫిన్ బండి ఖాళీ చేసేసారు.
హ్మ్.
వాళ్ళు పెట్టిన అట్లా ఆఫీస్ దగ్గర చాలాసార్లు తిరిగాం, ఎవరు పెట్టని అట్లా
హ్మ్. హ్మ్. హ్మ్.
పడేశారు కాలంలో.
హ్మ్. హ్మ్.
అందుకనే మా అమ్మ కోసం నేను వచ్చా.
హ్మ్.
నన్ను చనిపోదాం పట్టు చనిపోదాం పట్టు అంటుంది.
హ్మ్.
అందుకనే నేను వచ్చా.
ఎందుకు చనిపోదాం అంటుంది మీ అమ్మ?
టిఫిన్ బండి ఎవ్వరు అట్లా పెట్టుకొని అట్లా
ఆ!
ఉన్నారు, వాళ్ళు లారీకి వెళ్ళిపోతారు, పట్టించుకోరు.
ఆ! ఆ! చనిపోదాం చనిపోదాం అంటే నువ్వు ఇటొచ్చావా? మీ అమ్మ ఎక్కడుంది?
వేరే టిఫిన్ బండి తీసుకున్నాము అని వెళ్ళింది.
హ్మ్?
వేరే టిఫిన్ బండి తీసుకోవటానికి వెళ్ళింది.